హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్టల్లో ఘటన. ఏమైంది? ఎంబీఏ విద్యార్థిని ఆత్మహత్య, కాంగ్రెస్ నేత కుమారుడి వేధింపులే కారణం, మృతురాలి కుటుంబ సభ్యుల ఆరోపణ. హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్టల్లో ఘటన, పోస్ట్ మార్టం తర్వాత ములుగు జిల్లా వెంకటాపురానికి మృతదేహం తరలింపు. అబ్బా, కాంగ్రెస్ వాళ్ళ దుర్మార్గం ఎట్లా ఉంది చూడండి ఒకసారి ఇక్కడ చూడండి. హైదరాబాద్లో ఎంబీఏ చదువుతున్నటువంటి విద్యార్థిని ఒక ప్రైవేట్ హాస్టల్లో గదిలో ఆత్మహత్యకు పాల్పడింది. ఒక కాంగ్రెస్ నాయకుడి కుమారుడు వేధింపులే ఆత్మహత్యకు కారణమని ఆమె బంధువులు ఆరోపించారు. హైదరాబాద్ చైతన్యపురి పోలీసులు మృతురాలి బంధువులు తెలిపిన వివరాల ప్రకారం ములుగు జిల్లా వెంకటాపురం మండల అలుపాక గ్రామానికి చెందినటువంటి సుంకర వెంకట సుబ్బారావు కుమార్తె సుంకర సాహితి హైదరాబాద్లో ఎంబీఏ చదువుకుంటోంది. కొద్ది కాలంగా దిల్సుఖ్నగర్లో ప్రైవేట్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నది. బుధవారం మధ్యాహ్నం హాస్టల్ గదిలో ఫ్యాన్కు ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది. దీని వెనకాల ఎవరున్నారు అంటే ఒక్క నిమిషం మీకు చెప్తా ఇప్పుడే. ఇది కాంగ్రెస్ నాయకుల దుర్మార్గాలు ఎట్లుంటాయంటే, ఈయన ఉన్నాడా, ఈయన కొడుకు ఈ దారుణానికి పాల్పడాడు అనమాట. ఈయన కొడుకు ఈ అమ్మాయి చావుకు కారణమైండు, మొత్తం స్టోరీ ఎందుకు అవుతా. ఇది గమనించినటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకున్నటువంటి చైతన్యపురి పోలీసులు మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఈ ఆత్మహత్యకు ములుగు జిల్లా వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ నాయకుడు, ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షుడు చిడెం మోహన్ రావు కుమారుడు చిడెం హరీష్ కారణమని బంధువులు ఆరోపిస్తున్నారు. హరీష్ తన తండ్రి అండదండలు చూసుకొని సాహితిని వేధింపులు బెదిరింపులకు గురి చేశాడని మృతురాలి తండ్రి సోదరుడు విలపించారు. హరీష్ వేధిస్తున్న విషయం తమకు 2 రోజుల క్రితమే తెలిసిందని, ఇంతలోనే ఈ ఘోరం జరిగిందని కన్నీటి పర్యంతమయ్యారు. సాహితీని వేధిస్తూ బెదిరిస్తూ వాట్సాప్లో వందల చాటింగ్లు చేశారని పేర్కొన్నారు. హరీష్ వ్యవహార శైలి మోహన్ రావు దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా ఏం చేసుకుంటారో చేసుకోనంటూ సాహితీని బెదిరించాడని, దీంతో దిక్కుచోతని స్థితిలో ఆత్మహత్యకు పాల్పడిందని ఆరోపించారు. తండ్రి రాజకీయ అండదండలు చూసుకొని తమ కుమార్తెను మానసికంగా వేధించిన హరీష్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సాహితీ మృతితో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇదిలా ఉండగా గురువారం పోస్టు మార్టం నిర్వహించినటువంటి ఉస్మానియా ఫోరెన్సిక్ వైద్యులు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. దీంతో కుటుంబ సభ్యులు మృతదేహాన్ని ములుగు జిల్లాలోని స్వగ్రామానికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు చైతన్యపురి సిఐ వెంకటేశ్వర్లు చెప్పారు. ఏం చేస్తారు వాళ్ళు? ఈ కాంగ్రెస్ నాయకులు రాష్ట్రం అంతానేమో రాష్ట్రాన్ని పట్టి పీల్చుకుంటున్నారు. ఈ చోటా మోటా నాయకులేమో ఇట్లా ఆడపిల్లల జీవితాలను ఆగం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉందన్నమాట వీళ్ళ వ్యవహారం.